అందరికీ నమస్తే నొల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Montha thufan అంతా ఇంతా కాదు, బీభత్సం సృష్టించింది. ఎంత బీభత్సం సృష్టించిందో అందరికీ తెలుసు. దాదాపు పల్లెలన్నీ నీట మునిగినాయి. ముంపు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ముంపు ప్రాంతాలను ముందుగానే అప్రమత్తం చేయాల్సింది ఉండే కొన్ని కొన్ని జాగాలలో అప్రమత్తం చేసిరు, కొన్ని కొన్ని జాగాలలో ఆగమైపోయిన పరిస్థితి. ఎవరున్నారు అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఇగో ఇట్లుండాలి అట్లుండాలి ఇవి ఈ చర్యలు చేపట్టుర్రి అని చెప్పనీకి ఎవరున్నారు చెప్పుండ్రి? నిన్న ఖమ్మంలో ఓ లారీ చిక్కుకొని లారీ కొట్టుకుపోయింది, కారు చిక్కుకొని కారు కొట్టుకుపోయింది, హనుమకొండ మొత్తము ఆగమైంది, వరంగల్ మొత్తము అతలాకుతలం అయిపోయింది. montha thufan ముంచిన విధానం అంతా ఇంతా కాదుల్లా. ఇక మరి ఏమిటికి రైతులను ముంచేటందుకు వస్తుందా ఏం కథ నాకు తెలియదు. కానీ ఈ తుఫాన్లు ఎప్పుడొచ్చినా రైతులు పంట కల్లాలల్లో పోసే టైంలోనే వస్తాయి. నిజంగా ఘోరమైన పరిస్థితి. ఒక్కొక్క జాగలల్లా పది ట్రాక్టర్ల వడ్లు కొట్టుకపోతే ఏం చేయాలనో అర్థం కాక గొడగొడాన్ని ఏడుస్తా ఉన్నారు. ఆ అమ్మ పెట్టిన దుఃఖానికి, ఆ అమ్మ పెట్టిన శోకానికి ఎవరైనా కంటతడి పెట్టాల్సిందే. ఒక్క గింజ కూడా మిగలలేదు కదా అని చెప్పేసి వాపోతా ఉన్నది. ఆరుగాలం కట్టం చేసి ఆ పంట తీసుకొచ్చి కల్లాలల్లో పోతే ఇదివరకు ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేసిన పాపాన పోలే, ఆ సెంటర్లు ఓపెన్ చేసిన జాగలల్లో కూడా కొనుగోళ్లు మొదలు పెట్టిన పాపాన పోలే, కొనుగోలు మొదలు పెట్టినా కూడా లారీలలో ఎక్కేంత వరకు రైతులదే బాధ్యత ఉంటది కాబట్టి ఆ బస్తాలు కుట్లేసి కూడా కిందనే పెట్టిర్రు. కనీసం లారీలలో ఎక్కించి మిల్లులకు తరలిద్దామన్న పాపాన ఓలే. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితి అయితే ఉన్నది. వీళ్ళందరూ మంత్రులందరూ జూబ్లీ హిల్స్లోనే ఉన్నారోల్లా. మంత్రులందరూ జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు. జూబ్లీ ఎలక్షన్, జూబ్లీ హిల్స్ ఎలక్షన్లను లైట్ గా తీసుకోండి అని మొదలు చెప్పిండు. ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత మాట మార్చి జూబ్లీ హిల్స్ వదిలి ఎవ్వరూ పోవద్దు, ఏ మంత్రి బయటకు పోవద్దు, నేను మాత్రం ఇలా ముంబై పోయేత్తా, నేను మాత్రము ఇలా ముంబై పోయేత్తా కానీ మీరు మాత్రం ఎవరు వెళ్ళొద్దు మంత్రులు అని చెప్పేసి మంత్రులు ఆయా శాఖలల్ల పనులు అన్ని ఇడిచిపెట్టి వాళ్ళు మొత్తం జూబ్లీ హిల్స్. నిజంగా అధికార పార్టీ అధికార పార్టీ అధికారంలో ఉన్నది, అంతగానం తన్లాడాల్సిన అవసరం ఏందోల్లా? ఇలా కాంగ్రెస్ పార్టీ చక్కదనాల పాలన అందిస్తే అంతగానం తన్లాడాల్సిన అవసరం ఏమున్నది వాళ్ళకు? మంత్రుల కానుంచే అక్కడనే తీస్తేసిర్రు మొత్తం. ఎంత క్యాబినెట్ మంత్రులు ఎంతమంది ఉంటే అంతమంది మొత్తం అక్కడనే తీసేసిండ్రు. ఒక ముఖ్యమంత్రి ఒక్కడు పోతలేడేమో కానీ క్యాబినెట్ మొత్తం అక్కడనే తీసేసిండ్రు. ఇక ఈయన మాత్రము మాజీ కేంద్ర మంత్రి సుశీల్ కుమార్ షిండే ఎవరైతే ఉంటారో వాళ్ళ మనుమరాలు పెళ్లికి హాజరుపడతాడట ముంబైలో. ఇలా ముంబై పోతాడు ముఖ్యమంత్రి revanth reddy. రాష్ట్రంలో వరదలు ఘోరమైన పరిస్థితులు. ఒక్కొక్కరి సంగతి చెప్పుదాం, ఒక్కొక్కరి సంగతి అరుచుకుందాం. ఎందుకేసి గెలిపించిర్రు ఓట్లు? కష్టకాలంలో కూడా ప్రజలను పట్టించుకోవద్దని వేసి గెలిపించిర్రా మిమ్మల్ని? అంత వివాహం అంతా ఇంపార్టెంట్ అయిందా మీకు? ఆయాల కూడా ఏదో ఎవరో పెళ్ళికి ఏదో ఏదో ఇక్కడ పాపం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఎవరిదో ఎవరిదో ఏడుకో పోయొచ్చిండ్రు. పీజీ పట్టా తీసుకున్నదని చెప్పేసి ఎమ్మెల్యే బిడ్డనో ఎవరో పీజీ పట్టా తీసుకున్నదని చెప్పేసి ఫంక్షన్ పెడితే ఫంక్షన్ పెట్టిరా ఏం పెట్టిరా తెలియదు కానీ ఆడికైతే పోయొచ్చిండ్రు. ముఖ్యమంత్రి గారికి బర్త్డేలకు పోనుకు టైం ఉంటుంది, లగ్గాలకు పోనీకి టైం ఉంటుంది, పెళ్లిల లగ్గాలంటే ఇంకా వేరే వేరే కార్యక్రమాలకు పోనీకి టైం ఉంటుంది. చుట్టాలు బంధువులు అందరి కార్యక్రమాలకు హాజరవ్వడానికి టైం ఉంటుంది. కానీ కామారెడ్డి వరదలప్పుడు చూడలే ముఖ్యమంత్రి గారి పనితనం ఏ విధంగా ఉన్నదో. దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మొరిగినట్టు ఆ వరదలు వచ్చిపోయినాక నెల రోజులకో పదిహేను రోజులకో అక్కడ పోయి సందర్శించేస్తే ఈ విత్తం ఆ విత్తం అని చెప్తే మళ్ళీ రెండు నెలల పొద్దు అవుతుంది. ఇది వరకు అటు పోయి మర్రి చూడలే. బీఆర్ఎస్ నాయకులు కదా, మాజీ మంత్రి హరీష్ రావు ఆ మెదక్ ఏరియాలో ఉన్న వాళ్ళు అక్కడ మొత్తం మీద అక్కడ సందర్శించొచ్చిండ్రు. కామారెడ్డి మొత్తం తిరిగి వచ్చిండ్రు. కామారెడ్డి వరదలల్లో వాళ్ళకు భరోసా ఇచ్చుడు జరిగింది. ఇదివరకు ఇచ్చిన ఇచ్చిన భరోసా ఏడమైందో తెలియదు, పోయిన లెంకలాడి తెలియదు. ఆస్తి నష్టమైతే వాటిని ఊడ్చింది లేదు, ప్రాణ నష్టమైతే ఓదార్చింది లేదు. ఇక ఇంత చక్కదనాల పాలన ఉన్నది. ముఖ్యమంత్రి గారేమో ముంబై పోతారు, జూబ్లీ హిల్స్లో మంత్రులు మొత్తం తిరుగుతా ఉన్నారు. husnabad లో ఒక అవ్వ పంట మొత్తము మోర్లే కొట్టుకొని పోతే ఎట్లెత్తుతుందో చూడుర్రి. ఇక మన ఆ మంత్రి, జిల్లా మంత్రి ఎవరైతే ఉన్నారో ponnam prabhakar అన్న ఏం చేస్తా ఉన్నాడంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇట్లా అట్లా ఇట్లా అని కాదు, దాదాపు క్యాబినెట్లో ఎంతమంది మంత్రులు ఉన్నారో అందరు మంత్రులు ఇప్పుడు జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు. రాష్ట్రం మొత్తం అతలాకుతలమైంది, ఆగమాగమైంది. నాగర్ కర్నూల్లో ఆ పరిస్థితి, అచ్చంపేటలో ఈ పరిస్థితి. నాగర్ కర్నూల్లో ముందుగాల రైతు పోయిండు, తర్వాత పది ఆవులేమో పోయినాయి. ఆమె ఆ ఆడ ఒడ్డు మీద కూర్చొని ఏడుస్తా ఉన్నది కదా, ఆ శోకం ఇంక ఎవరు కూడా తీరవలేరు. వాళ్ళ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పదిహేను లక్షల వరకు ఆస్తి నష్టం అయిందట. ఆవులు పోయినాయి అవ్వో అని చెప్పేసి ఏడుస్తా ఉన్నది. ఓదార్చాలే, తిరగాలే, కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరగాలే, ఫుడ్ సప్లై లేని కాడ ఫుడ్ సప్లై ఇయ్యాలి, ముంపు ప్రాంతాల్లో ఉన్నాలను సురక్షితమైన ప్రాంతాలకు చేరవేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా. రెస్క్యూ సిబ్బంది ఉంటుంది, రెస్క్యూ రెస్క్యూ ఆపరేషన్ ఉంటుంది. ఇదంతా తెచ్చిపెట్టి లేదు జూబ్లీ హిల్స్ బై ఎలక్షనే ముఖ్యం అని చెప్పేసి ఇక జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో తిరుగుతూ ఉన్నారు. ముందుగా అవ్వ, ఆ అమ్మ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మ వడ్లు ఎత్తుకునే వీడియో చూద్దాం. తర్వాత మన ponnam prabhakar అన్న ఇక్కడ జూబ్లీ హిల్స్లో దోశలేస్తాడు, ఆ దోశల వీడియో చూద్దాం. ఇగో husnabad లో ఇది నా చూడు వడ్లు ఎట్లెత్తుతుందో అవ్వ. రైతుకి ఏం గోస ఇది, రైతుకి ఏం తిప్పలు ఇది. పది ట్రాక్టర్ల వడ్లు ఎవరికి లేని తిప్పలు రైతులకే ఉంటుందా అనుల్ల లోకం మీద? ఎట్లా ఎత్తుతుంది చూడు. రేది husnabad లో ఆమె ఎత్తుకో, ఆమె ఏం అవసరం వల్ల దేశానికి అన్నం పెట్టే రైతని ఎలా ఒకరు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది చెప్పుర్రి. ఇగో ఇక మన పొన్నమన్న ఆ జిల్లా మంత్రి husnabad లో గా పరిస్థితి ఉన్నది. వరదలల్లా ఆ వానలల్లా మొత్తం ఆ వడ్లన్నీ కొట్టుక కొట్టుకపోయినాయి. ఇక అన్నగారు ఇక్కడ దోశలు వేస్తారు, ఒకసారి చూడుర్రి. చూసిర్రా ఇంత తీర్వాటం ఉన్నది వీళ్ళకు. ఏరి కూర తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నిండు, కూర తెచ్చుకున్న మొగుడు కొర్రాయి వాతలు పెట్టిండు అన్నట్టు అయిపోయింది వీళ్ళ పరిస్థితి. రైతులను గాలికి వదిలేసుడు, నియోజకవర్గ ప్రజలను గాలికి వదిలేసుడు. పాపం వీళ్ళేం చేస్తారు? లేదు, వీళ్ళ శాఖలో ఏం జరుగుతున్నా మంత్రులకే తెలుస్తలేదట ఈ కథ. కనీసము ఆపత్కాలంలో నియోజకవర్గాలలో తిరగాలి, ఇన్ఛార్జ్ జిల్లాలలో తిరగాలి, మంత్రిగా ఉన్న జిల్లాలలో తిరగాలన్న యావ ఇంత అది లేకపోతే ఎట్లనుల్లా? ఇంత అధ్వానమా ఏడొస్తున్నది ఆ పెద్ద? ఇట్లా ఈ పెద్ద ఒకతే కాదు, అచ్చంపేటలో ఇట్లనే, నాగర్ కర్నూలు ఇట్లనే, వరంగల్ ఇట్లనే. ఇక ఇంకో వీడియోది సిద్దిపేట జిల్లా గట్ల మల్యాల. ఒకసారి చూడుర్రి, సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గట్ల గట్ల మల్యాల వడ్లు కాంట పెట్టే కాడికి పెట్టిండ్రు, బారదాన్లు కుట్లు వేసిండ్రు. కానీ రైతుల ఇప్పుడు ఎక్కించేదాకా రైతులదే ఉంటది బాధ్యత, కాబట్టి రైతుల మీదనే ఎత్తేయాలి అని చెప్పేసి ఆలోచన చేసిండ్రా ఏందో తెలియదు. కానీ ఇగో ఈ బస్తాలు ఏవైతే ఉన్నాయో ఈ బస్తాలు లారీలలో ఎక్కియలేకపోయిండ్రు, లారీలలో ఎక్కించి మిల్లుకు తరలించకలే తరలించలేకపోయిండ్రు. ఈ బస్తాలు లారీ ఎక్కిస్తే రైతుకింత ఉపశమనం ఉంటుండే కదా, మిల్లులకు తరలి అది లేదు, లారీలు లేవు, బారదాని సంచులు లేవు, ఏ ఎక్విప్మెంట్ లేవు, కాంటాలు లేవు, మిషన్లు లేవు, ఐకేపీ సెంటర్లు ఇంకా వరకు ఓపెన్ చేసిన పాపాన ఓలే. రైతులంటే అంత చిన్న సూపా? ఇలా దోశలు వేసుకుంటుంటారు మీరాడ. సివిల్ సప్లై శాఖ మంత్రి వర్యులు కూడా జూబ్లీ హిల్స్లోనే తిరుగుతా ఉన్నారు. montha thufan మూడు రోజులు ఉంటుందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసింది కదా వాతావరణ శాఖ. చూస్తలేరా లోకం మీద, దునియా మీద ఎక్కడ ఎక్కడ మొదలైంది, ఎక్కడ దాకా విస్తరిస్తుంది, ఎక్కడ దాకా వ్యాపిస్తుంది, దీని ప్రభావం ఎంతవరకు ఉంటుంది అని చెప్పేసి వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరికలు జారీ చేసింది కదా. ఆడ కూర్చుండి ఫోన్లలో ఆదేశాలు జారీ చేస్తే అయిపోతాది.
ఈ పరిస్థితి ఉన్నది. ఇక వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అంటాడు, వరంగల్లోనట ఈ ఇలా పెళ్లిళ్ళు ఎక్కువ ఉన్నాయట, ఆ పెళ్లిళ్ళల్లో మిగిలిపోయిన బువ్వనాట వాళ్ళకు వరద ప్రాంతాలలో చిక్కుకొని పోయిన వాళ్ళకు సప్లై చేయాలన్నట, వేస్ట్ చేయొద్దట. ఏమన్నా ఉన్నదా సారు మాట్లాడడానికి? ఏమన్నా ఉన్నదా? మరి ఇంత అధ్వానమా సారు? వరద ప్రాంతాలు వరద ప్రాంతాలల్లా పర్యటించాల్సింది ఎవరు? వరద ప్రాంతాలకు చేరుకోవాల్సింది ఎవరు? చేరుకోవటట్లు చే చేయాల్సింది ఎవరు? ఫుడ్ ప్యాకెట్లు పంపిణీ చేయాల్సింది ఎవరు? వరదల్లో చిక్కుపోయిన వారిని ఇంకా బతకరు, వాళ్ళు కొట్టుకుపోతారన్న నేపథ్యంలో హెలికాప్టర్ రప్పించి వాళ్ళని మీదికి లాగాల్సింది ఎవరు? ప్రజా సొమ్మేమో దోచుకొని తింటారట, కానీ ఇలా లగ్గాలల్లో మిగిలిపోయిన బువ్వనాట, సరే బువ్వని కించపరుస్తలేము, అన్నం లేనిది ఎవడు బతకడు, కానీ మొత్తం మీద లగ్గాలల్లో మిగిలిపోయిన బువ్వనట. అంటే వాళ్ళు చుట్టాలు రావాలి, వాళ్ళు తినాలి, వాళ్ళు తినంగా మిగిలింది ఇలా పోవాలి. ఈ వరదలలో చిక్కపోయిన వాళ్ళు అందరూ ఆడ ఎండాలి. ఇదా సార్ మీరు చెప్పేది? సేవ చేసే సంఘాలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళకి చెప్తే అయిపోతుంది కదా. అందరు తోడుగా తోడ్పాటును అందియాలి, మాతో పాటు మేము కూడా ముందుకు ముందుకు పోతాము, మీతో పాటు మాకు కూడా కొంచెం తోడ్పాటును అందిండ్రు అని చెప్పేసి మాట్లాడరు మీరు. అట్లా కాదు, లగ్గాలలో మిగిలిపోయిన బువ్వ పార్సల్ చేయాలని మాట్లాడతారా? అంటే కాంగ్రెస్ వాళ్ళు అంతింతేనా? ఇంత అధ్వానం. ఆయన మాట్లాడతాడు వినుండ్రి. నాయిని రాజేందర్ రెడ్డి.
మరి ఈరోజు పెళ్లిళ్ళు కూడా చాలా ఉన్నాయి. పెళ్లిళ్ళకు రాకుండా వృధా అవుతున్నటువంటి భోజనాలు, ఫుడ్ను కూడా మీరు కనుక కోఆపరేట్ చేస్తే మా యొక్క టీమ్స్ కూడా వచ్చి వాటిని తీసుకుపోయి వృధా చేయకుండా ఇస్తే మనందరం ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళకు అందజేయగలుగుతాం.
వండలేరు, మీరు పెట్టలేరు. ప్రభుత్వం అంత దౌర్భాగ్యమైన సిచ్యువేషన్లో ఉన్నది ఇప్పుడు. ప్రభుత్వం అంత దౌర్భాగ్యమైన సిచ్యువేషన్లో ఉన్నది. కనీసము వరద ప్రాంతాలలో చిక్కుకున్న వాళ్ళకు బుక్కడి బువ్వ పెట్టే సిచ్యువేషన్లో కూడా లేదు. ఊళ్ళలో పెళ్ళిళ్ళు అయితే చుట్టాలు ఎప్పుడు రా ఎప్పటిదాకా చూస్తారు, వత్తరా వత్తరా అని పొద్దున్న దాకా చూస్తారు. అంటే ఈ ఫుడ్ వచ్చేదాకా వాళ్ళకి ఫుడ్ సప్లై చేయరా, పార్సల్స్ కట్టరా, అందియరా? మంత్రులేమో ఆడా నీలుగుతారు, ఎమ్మెల్యేలేమో మాటలేమో గిట్లున్నాయి. ఈ కథ ఇట్లున్నది కథ. ఆయననేమో ముంబై పయనం. ఎంత అదృష్టం చేసుకుంటూ వచ్చిండ్రో కాంగ్రెస్ పార్టీలు తెలంగాణ రాష్ట్రంలోకి, కానీ ఎంత అదృష్టం చేసుకున్నారో తెలంగాణ ప్రజలు. ఇయ్యల్ల ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నది. వీళ్ళ ప్రజలు ఎడబోతే ఏం కానీ వాళ్ళకు jublihills by elections ముఖ్యమైన ఇయ్యల్ల. మంత్రులు ఇయ్యల్ల జిల్లాలలో ఏ జిల్లా మంత్రి ఆ జిల్లాలో ఉండాలి. తుఫాన్ ప్రభావం ఉన్నది అని చెప్పేసి ఏ అవసరం ఎట్లుంటుందో తెలియదు మీతో. ఎందుకు సారు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకున్నది? రైట్, ఇది పరిస్థితిగో ఇంత చక్కదనం ఉన్నది కాంగ్రెస్ పాలన. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.